శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. Mana Gopuram ప్రేక్షకులందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. దేవుడి పటాలు ఏ రోజున శుభ్రం చేయాలి అంటే, amavasya అయిపోయిన తర్వాత దేవుళ్ళని సాధారణంగా పులికాపు అనేటటువంటిది చేసేవారు. పులికాపు చేయటం అంటే ఏమిటంటే, విగ్రహాలు ఉంటాయి కదా, ఆ విగ్రహాలన్నింటినీ కూడాను శుభ్రపరచటం, అదేవిధంగా చిత్రపటాలను కూడాను శుభ్రపరచటం అనేటటువంటిది ఉంటుంది. ఎప్పుడైతే amavasya అయిపోతుందో, amavasya అయిపోయిన తర్వాత పాడ్యమి రోజున చేసేవారు. కానీ ఇవాళ కాలక్రమేణా ఏమైంది అని అంటే, మళ్ళీ ఎప్పుడు చేయాలంటే సూర్యగ్రహణం, చంద్రగ్రహణం అది ఎప్పుడైతే అయిపోతుందో వెను వెంటనే చేసేసేయాలి. అది amavasya రాత్ర, శుక్రవారమా, లేకపోతే కనుక మంగళవారం ఇలాంటివన్నీ చూడకూడదు. ఎప్పుడైతే సూర్యగ్రహణం అయిందనుకోండి, సాయంత్రంకి అయిపోతుంది చూసారు, ఆ రోజు సాయంత్రం శుభ్రం చేసేసేయాలి. మనం ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని మనం ఏ విధంగా అయితే తల మీద నుంచి పోసుకుంటామో అప్పుడు అదే విధంగా దేవుళ్ళను కూడా శుభ్రం చేసేయాలి. అలాగే చంద్రగ్రహణం అయినప్పుడు కూడా అంతే. చంద్రగ్రహణం మరి రాత్రిపూట వస్తుంది కదా, తెల్లవారు లేవగానే చక్కగా ఇల్లు వాకిళ్ళు తెల్లవారుజామున లేచి పూజ అన్నీ శుభ్రం చేసుకుంటాం. మనం కూడా శుభ్రంగా తల మీద నుంచి పోసుకుంటాం. తర్వాత ఇళ్ళన్నీ కూడా శుభ్రమైపోయి మనం కూడా శుభ్రమైన తర్వాత ఇంట్లో ఉన్నటువంటి చిత్రపటాలని, విగ్రహాలని కూడా వెను వెంటనే పులికాపు శుభ్రం అనేటటువంటిది చెయ్యాలి. అయితే ఒక్కొక్కసారి ఇట్లా పసుపు కుంకాలు పెట్టేసేసి, లేకపోతే కనుక ఇట్లా గంధం ఇలా చిమ్ముతూ ఉంటారు. అందుకనే గంధం సమర్పయామి అన్నప్పుడు ఆ గంధంలో ఒక పుష్పాన్ని పెట్టి ఆ గంధాన్ని ఇవ్వాలి స్వామికి కానీ అమ్మవారికి కానీ. కానీ ఇట్లా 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 అని విదిలిస్తూ ఉంటారు. అంటే ఇట్లా ఇట్లా అని చేత్తో అని ఇట్లా అంటూ ఉంటారు కొంతమంది. అది కూడదు అని చెప్తూ ఉంటారు పెద్దలు. ఇది మటుకు చేయవలసినటువంటి పద్ధతి. ఒక్కొక్కసారి లేదండి మేము ఎక్కడికో ఊరికి వెళ్ళామండి, 10 రోజులు అయిందండి, 15 రోజులు అయిపోయిందండి, వచ్చి దుమ్ము పట్టిపోయినాయండి అసలు అన్నీ కూడాను, మరి ఇప్పుడు ఈరోజు చేయొచ్చా అంటారు. ఎప్పుడైతే రాగానే మనం ఇల్లు వాకిళ్ళు దుమ్ము పట్టిన అయిపోయినాయని చెప్పేసి వెంటనే శుభ్రం చేసుకోవట్లా, అలాగే మన ఇంట్లో ఉన్నటువంటి దేవుళ్ళని కూడాను పులికాపు చిత్రపటాలు కానీ విగ్రహాలను కానీ చక్కగా శుభ్రం చేసుకోవాలండి. ఏమండి ఇంకా రాత్రిపూట అయిపోయిందండి బాగా, మరి పొద్దున్నే చేసుకోవచ్చు నిరాక్షేపణగా. ఇంకా కొంతమంది అడుగుతూ ఉంటారు, ఏమండి ఇవాళ మరి మాకు ఇబ్బంది ఉన్నప్పుడు ఇంట్లో కలుపుకుంటున్నామండి అని. ఇంట్లో కలుపుకోవటం అన్నది అది దోషమే. ఎందుకంటే బ్రహ్మహత్యా పాతకాన్ని తీసుకున్నటువంటి వాళ్ళల్లో నలుగురిలో ఒకళ్ళు ఆడవాళ్ళు కూడాను. ఒకటి ఏమిటంటే నీరు తీసుకుంది, అదేవిధంగా భూమి తీసుకుంది, అదేవిధంగా వృక్షాలు చెట్లు తీసుకున్నాయి, 3 భాగాలు. ఇంకొక భాగం ఉంది, ఎవరు తీసుకుంటామంటే ఎవరు ముందుకు రాకపోతే గొప్ప మనసుతో ముందుకు వచ్చినటువంటి వాళ్ళు మహిళలు, స్త్రీలు, మేము తీసుకుంటాం నీ బ్రహ్మహత్యా పథకాన్ని అని చెప్పి చెప్పటం జరిగింది. ఇంద్రుడి దగ్గర నుంచి తీసుకున్నారనమాట. అందుకు ఒక్కొక్క దానికి కూడాను అంటే ఉదాహరణకి భూమి ఉందనుకోండి, భూమి దగ్గర కొన్ని చోట్ల చూడండి బీడు భూములు అంటూ ఉంటారు. ఈ బీడు భూములు అనేటటువంటిది ఎందుకు వస్తాయి బీడు భూములు అంటే ఇది ఒక శాపం. అదే భూమిలో మరి మంచి చక్కటి పంటలు పండుతాయి కదా, అంటే ఒక పాపం తీసుకోవటం వల్ల ఇలా జరుగుతుంది. ఒక ప్రతిఫలం, ఒకటి మంచి జరగటం ఏమిటి అంటే అది. అదేవిధంగా నీరును గనక గమనించినట్లయితే ఆ పాపం ఏ విధంగా ఉంటుందంటే నీరులో ఏముంటుంది, నురగ ఉంటుంది, అదంతా కూడా పాపం. అందుకే నీటిలో నురగని ఇట్లా అని మనం దాన్ని వాడుకోవాలి అని చెప్తారు. మరి నీళ్లు లేకపోతే ఏమవుతుంది? జీవనం మనుషుని యొక్క మనుగడే అసాధ్యం అయిపోతుంది కదా, అది సుసాధ్యం కాదు, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చేటటువంటిది. అదేవిధంగా ఇక చెట్లని గనక గమనించినట్లయితే చెట్లు మరి జీవనాధారం కదా. మరి చెట్ల నుంచి వచ్చేటటువంటి పాపం ఏమిటయ్యా అని అంటే అందులో నుంచి జిగురు అనేటటువంటిది వస్తుంది కదా, అది పాపం అన్నమాట. కానీ చెట్లు మనకి చూడండి పువ్వులు ఇస్తాయి, కాయలు ఇస్తాయి, పండ్లు ఇస్తాయి, ఎన్నో ఆహారానికి సంబంధించినటువంటివి ఇస్తాయి. అదే కాకుండా నీడని ఇస్తాయి కూడా కదా. చెట్ల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అదేవిధంగా ఆడవారి దగ్గరకు వచ్చేసరికి ఈ రజోదోషం అనేటటువంటిది ఉంటుంది. ఈ రజోదోషం అనేటటువంటిది కూడాను బ్రహ్మహత్యా పాతకంలో ఒక భాగము. మరి వీరికి కూడాను ఇది మరి పాపం తీసుకున్నారు, ఇది పాపం అన్నారు, బాగుంది. మరి వీరికి కలిగేటటువంటి మంచి ఏమిటయ్యా అనంటే సంతానోత్పత్తి అనేటటువంటిది వరాన్ని స్త్రీలకు ఇవ్వటం జరిగిందనమాట. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి చెప్పబడింది. మరి చాలామంది అంటూ ఉంటారు, ఏమండి అట్లా 3 రోజులు కూర్చోవటం అనేటటువంటిది ఆడవాళ్ళని వివక్షతతో చూడటం అండి అంటారు. వివక్షతతో చూడటం కాదండి, అది మనకి గౌరవం ఇవ్వటమే జరిగింది, మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకోవటమే జరిగింది. అయితే ఇవాళ అందరూ కూడాను ఇంతకంటే ఎక్కువ మాట్లాడినాను, ఎందుకంటే నువ్వు వచ్చి చేస్తావా అని నన్ను అడుగుతారనమాట కామెంట్ బాక్స్లో. అందుకని చెప్పి నేను ఇంతకంటే ఎక్కువ అన్ను. ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకుంటున్నారు. అసలు ఎందుకన్న విషయాన్ని తెలియాలి కాబట్టి ఇదంతా నేను చెప్పటం జరిగింది. ఇక అలాంటప్పుడు వాళ్ళు 5వ రోజు వాళ్ళ ఇంట్లో అంతా అయిపోయిన తర్వాత అప్పుడు శుభ్రం చేసుకొని మీరు పూజాధికాలు చేసుకోండి. కలుపుకోకపోవటమే చాలా ఉత్తమమైనటువంటి విషయం. దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే బ్రహ్మహత్యా పాతకం ఆ 3 రోజులు కూడా ఉంటుంది. మరి అటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరి వంట చేయటం అనేటటువంటిది దోషం కదా. అందుకని చెప్పి ఒకటి ఆరోగ్యం కూడా గమనించండి. వాళ్ళందరూ కూడాను ఏదో ఒక సమస్యలతో ఆడవాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎలాంటి సమస్యలు అంటే ఈ గర్భ సంబంధమైనటువంటిదే, ఈ PCOD అని రకరకాలైనటువంటి గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే రకరకాల చాటా భారతం అంత లిస్టు చెప్తున్నారు. మీకు ఈ సమస్య, మీకు ఈ సమస్య, మీకు ఎందుకు వస్తున్నాయి అంటే పూర్వం లేవు ఇవన్నీ. ఎందుకు వస్తున్నాయి అంటే వాళ్ళ జీవనశైలి వేరుగా ఉండేది, మన జీవనశైలి వేరుగా ఉంటుంది. అందుకని మన పెద్దవాళ్ళు ఏది చెప్పినా ఆలోచించి చెప్తారు. అయితే 5వ రోజున అంతా కూడా శుభ్రం చేసుకొని మీరు పూజాధికాలు అనేటటువంటిది చేసుకోవచ్చు. స్వస్తి.